ఎంతకాలం నువ్వు నాకు లోబడకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తావు? ఆనాడు ఫరోను ప్రశ్నించిన దేవుడే ఈరోజు సహోదరి సహోదరుడా నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ఎంతకాలం నాకు లోబడకుండా జీవిస్తావు? ఎంతకాలం నాకు వ్యతిరేకంగా జీవిస్తావు? ఎంతకాలం నా మాట వినకుండా తిరుగుబాటు చేస్తావు? సహోదరి వింటున్నావా? సహోదరుడు వింటున్నావా? ఈరోజు నీకున్న తత్వము ఏంటో తెలుసా? తిరుగుబాటు తత్వము. నా ఇష్టం, నా ఇష్టం నేను చేస్తా అనే తత్వము. నా జీవితం, నా శరీరం, నా కుటుంబం, నా ఆస్తి, నా సంపాదన, నా ఉద్యోగం, నా ఒళ్ళు, నా అందం, నా అధికారం, నా ఆస్తి, నా ఇష్టం, ఇది నీకున్న పొగరు. దేవుడు అడుగుతున్నాడు, అవన్నీ ఎవడిచ్చాడు నీకు? నాది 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 అంటున్నావు. అసలు నీకు ప్రాణం ఎవడిచ్చాడు? నీకు శరీరం ఎవడిచ్చాడు? నీకంటూ జీవితాన్ని, జీవాన్ని ఎవడిచ్చాడు? నేనిచ్చాను. నువ్వు నీ వాడివి కాదు, నువ్వు నా సొంతం. ఒక రిమోట్ కారు మీరు కొనుక్కున్నారు అనుకోండి, మీ చేతిలో రిమోట్ ఉందనుకోండి, ఐదు వందల రూపాయలు పెట్టి రిమోట్ కారు కొనుక్కుంటే రిమోట్ మీ చేతిలో పెడితే మీరు ఏం ఆశిస్తున్నారో చెప్పండి? మీరు రిమోట్తో దాన్ని కుడివైపుకి వెళ్ళమంటే అది కుడివైపుకి వెళ్ళాలని ఆశిస్తారు, ఎడం వైపుకి వెళ్ళమంటే ఎడం వైపుకి వెళ్ళాలని ఆశిస్తారు, ముందుకు వెళ్ళమంటే ముందుకు వెళ్ళాలి, వెనక్కి రమ్మంటే వెనక్కి రావాలి. ఎందుకని? దాన్ని మీరు కొనుక్కున్నారు కాబట్టి అది మీ మాట వినాలని ఆశపడుతుంది. వాషింగ్ మిషన్ మీరు కొన్నట్లయితే ఆ వాషింగ్ మిషన్ మీరు ఏ బటన్ నొక్కితే ఆ బటన్ పనిచేయాలి. వాటర్ రావాలి అంటే బటన్ నొక్కితే వాటర్ లోపలికి రావాలి. ఫ్యాన్ తిరగాలి, బటన్ నొక్కితే ఫ్యాన్ తిరగాలి. నీళ్ళన్నీ బయటికి పోవాలి, బటన్ నొక్కితే నీళ్ళన్నీ బయటికి పోవాలి. మీరు కొన్న వాషింగ్ మిషన్ మీరు చెప్పినట్టుగా వినాలి, వినాలని ఆశపడతారు. వినకపోతే దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ వాడికి ఇచ్చి పనికి మాలింది ఇచ్చామంటారు. సహోదరి సహోదరులు వినండి, నువ్వు కొన్న సెల్ ఫోన్ నువ్వు డైల్ చేస్తే డైల్ అవ్వాలి, అలారం పెడితే అలారం మోగాలి, మెసేజ్ పెడితే మెసేజ్ వెళ్ళాలి. నువ్వు కొనుక్కున్న సెల్ ఫోన్ నువ్వు చెప్పినట్టుగా చేయాలని ఆశపడుతున్నావు. అయితే విను, తన అమూల్యమైన రక్తమును చిందించి కొనుక్కున్న దేవుడు నువ్వు ఆయనకు లోబడాలని, ఆయన చెప్పినట్టుగా నువ్వు జీవించాలని ఆశపడ్డంలో తప్పేమైనా ఉందా అడుగుతున్నా. ఉందా? లేదో. దేవుని చేత సృష్టించబడిన ఫరో అనే చక్రవర్తి దేవుని మాట వినకుండా తిరుగుబాటు చేస్తున్నప్పుడు అడుగుతున్నాడు, ఎంతకాలం నువ్వు నా మాట వినకుండా లోబడకుండా తిరుగుబాటు చేస్తావు? దేవుడు ప్రశ్నించాడు. లోబడలా, తిరగబడ్డాడో ఏం జరిగింది? నాలుగో వచనం, నీవు నా జనులను పోనీయనొల్లని ఎడల ఇదిగో రేపు నేను మిడతలను నీ ప్రాంతములోనికి రప్పించెదను, ఎవడునూ నేలను చూడలేనంతగా అవి దానిని కప్పును, తప్పించుకొనిన వాడు శేషమును తప్పించుకొనిన శేషమును అనగా వడగండ్ల దెబ్బను తప్పించుకొని మిగిలిన దానిని అవి తినివేయును.
పొలములో మొలిచిన ప్రతి చెట్టును తినును, మరియు అవి నీ ఇండ్లలోనికి, నీ సేవకులందరి ఇండ్లలోనికి, ఐగుప్తులు అందరి ఇండ్లలోనికి నిండిపోవును. నీ పితరులు కానీ నీ పితామహులు కానీ వాటిని చూడలేదని చెప్పి ఫరో ఎదుట నుండి బయలు వెళ్ళిరి. అప్పుడు ఫరో సేవకులు అతనిని చూచి, ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా ఉందును? తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషుల్ని పోనివ్వు. ఐగుప్తు దేశము నాశనం అయిపోయింది, ఇంకా నీకు తెలియదా? ఫరో దగ్గరకు ఫరో సేవకులు వచ్చి అంటున్నారు, ఫరో నీకు జ్ఞానం లేదా? పెట్టుకోక పెట్టుకోక ఆ దేవుడితో పెట్టుకున్నావు, సర్వ సృష్టికర్త అయిన దేవునితో, సమస్తాన్ని సృష్టించిన దేవునికి వ్యతిరేకంగా వెళుతున్నావు, నీకు జ్ఞానం లేదా? నీళ్ళన్నీ రక్తంగా మారిపోతున్నాయి, ఇళ్లలోనికి కప్పలు వచ్చేసినాయి, ఇప్పుడు మిడతలు వస్తున్నాయి, దేశం నాశనం అయిపోయింది, అయినా నీకు బుద్ధి లేదా? ఏమిటి నీ అజ్ఞానం? ఆ రోజు సేవకులు వచ్చి అంటున్నారు, యెహోవా అనే దేవుడితో పెట్టుకోవద్దయ్యా, ఎందుకు తిరుగుబాటు చేస్తావు? ఎందుకు ఎదురు నిలుస్తున్నావు? కలిగి ఉన్నదంతా పోగొట్టుకుంటున్నావు, దేశమంతా అతలాకుతలం అయిపోతుంది, నాశనం అయిపోతుంది, నీకు జ్ఞానం లేదా? ఈరోజు వింటున్న వాక్యం వింటున్న సహోదరుడ సహోదరి, నీ ఆరోగ్యం పాడైపోతుంది, నీ కుటుంబం నరకంగా మారిపోతుంది, నీ బిడ్డల భవిష్యత్తు బజారు పాలవుతుంది, ఆర్థికంగా నువ్వు చితికిపోతున్నావు, కుప్పకూలిపోతున్నావు, అప్పులు పెరిగిపోతున్నాయి, పూట గడవడం లేదు, అందరి ఎదుట చేజాల్సి వస్తుంది, అడుక్కోవాల్సి వస్తుంది, అయినా నీకు జ్ఞానం లేదు. నీ బ్రతుకు మార్చుకోవు, నీ జీవితాన్ని బాగు చేయగలిగిన దేవుని దగ్గరికి రావు, నిన్ను పరిశుద్ధపరిచి పది మందికి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, ఆదర్శంగా మార్చగలిగిన దేవునికి ఒక అవకాశం నువ్వు ఇవ్వవు. జ్ఞానం ఉందా నీకు? ఫరో సేవకులు వచ్చి ఫరోతో అంటున్నారు, నీకు జ్ఞానం ఉందా? దేశం నాశనం అయిపోతున్న బుద్ధి తెచ్చుకోవేంటి నువ్వు? ఏమిటా నీ మూర్ఖత్వం? ఏమిటా నీ గర్వం? వంచు నీ మెడ కొంచెం వంచు. ఒకవేళ నీ అంతటి నువ్వే దేవుని ఎదుట మెడ వంచకపోతే ఆయన నిన్ను వంచి పడేస్తాడు. సేవకులు వచ్చి చెప్తున్నారు. ఫరో ఏమంటున్నాడు? ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళి దేవుణ్ణి ఆరాధించడానికి వీలు లేదు. సైతాన్ అంటున్నాడు, సహోదరి సహోదరుడా, నువ్వు వారం వారం దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధించడానికి వీలు లేదు.
ఒకవేళ నువ్వు ఆరాధిస్తే దేవుడు సంతోషిస్తాడు. దేవుడు సంతోషిస్తే నీకు సమృద్ధినిస్తాడు. దేవుడు నీకు సమృద్ధినిస్తే నీ కుటుంబము, నీకున్నటువంటి సమస్తము దీవించబడితే, అనేక మందికి నువ్వు ఆశీర్వాదంగా మారితే, అది సైతానికి ఇష్టం లేదు. కాబట్టి నీ జీవితాన్ని నాశనం చేయాలి, దేవునికి దూరంగా ఉంచాలి. కాబట్టి నేను దేవుని మందిరానికి రాకుండా చేస్తాడు. ఈరోజు మనలో కొంతమంది ఒక వారం వస్తారు, ఒక వారం రారు. కారణం తెలుసా? సైతాను గాడు నిన్ను ఆపేశాడు. ఏ కారణం చేతనైనా సరే ఆపేశాడు. ఒక పట్ట ఒక ప్రాంతంలో కొండపైన ఒక మందిరం నిర్మించారు. ఆ మందిరానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఆ మందిరంలో ఎలక్ట్రికల్ లైట్స్ ఏమి ఉండవు. సాయంత్రం ఆరాధనకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక దీపం పట్టుకెళ్ళాలి. మొదటి వరుసలో కూర్చున్న వాళ్ళు మొదటి వరుసలోనే కూర్చుంటారు, రెండో వరుసలో కూర్చునే వాళ్ళు రెండో వరుసలో కూర్చుంటారు. వెళ్తూ వెళ్తూ క్యాండిల్ కానీ దీపం కానీ పట్టుకెళ్తారు. ఆ మందిరంలో వంద మంది సభ్యులు, వంద మంది వంద క్యాండిల్లు పట్టుకెళ్తారు. రెండవ వరుసలో మధ్యలో చీకటి ఉంది అని అంటే అర్థం చెప్పండి, అక్కడ కూర్చోవలసిన వాడు రాలా. కాబట్టి అక్కడ ఏం ఏర్పడింది? చీకటి. అంటే అర్థం ఏమిటో తెలుసా? వాడు ఎక్కడో బయట చీకట్లో ఉన్నాడు. కాబట్టి మందిరంలో అతడు కూర్చోవలసిన స్థానంలో కూర్చోలేకపోయాడు. అర్థమవుతుందా సహోదరి సహోదరులు? నువ్వు దేవుని మందిరానికి రాకపోవడానికి కారణం తెలుసా? ఎక్కడో సైతాను పొంచి ఉంచిన చీకట్లో నువ్వు చిక్కుకున్నావు. ఒకవేళ రావాలని ఆశ ఉన్నప్పటికీ అనారోగ్య సమస్య వల్ల, ఆర్థిక ఇబ్బంది వల్ల నువ్వు దేవుని సన్నిధికి రాలేకపోతున్నావు అన్నట్లయితే ఆ ఆర్థిక సమస్యకు కారణం ఏమిటో, ఆ అనారోగ్యానికి కారణం ఏమిటో నీకొక్కడికే తెలుసు, నీకొక్కదానికే తెలుసు. ఆర్థిక సమస్యలకు కారణం ఏమిటో నీకొక్కనికే తెలుసు. ఆలోచన చేయి. ఫరో అంటున్నాడు, ఈ ప్రజలు వెళ్ళి దేవుణ్ణి ఆరాధించడానికి వీల్లేదు, నేను వెళ్ళనే వెళ్ళనివ్వను. సేవకులు వచ్చి అంటున్నారు, ఐగుప్తు దేశము నశించినదని నీకు ఇంకనూ తెలియదా? ఏ మనిషివయ్యా? ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్న మహారాజువే కానీ నీకు బుద్ధి లేదో. దేశం అంతా నశించిపోతుంది దేవునికి ఎదురుగా నిలబడ్డం వల్ల, దేవుని మీద తిరగబడ్డం వల్ల నీకున్న సమస్తాన్ని నువ్వు కోల్పోతున్నావు. పశువులు చచ్చిపోతున్నాయి, నీళ్లు రక్తంగా మారిపోతున్నాయి, దేశం ఎడారిగా తయారవుతుంది, ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అవుతుంది, కుటుంబాల్లో శాంతి లేదు, సమాధానం లేదు, సమృద్ధిలో తినడానికి ఆహారం లేదు. అయినా నీకు బుద్ధి రావటం లేదే, అయినా నువ్వు బుద్ధి తెచ్చుకోవడం లేదే.
అంటూ వెళ్ళని నాయన, వెళ్ళనివ్వు. ఆ ప్రజలు వెళ్ళి యెహోవాను సేవిస్తారంట, సేవించనివ్వు. ఎందుకు అడ్డుపడతావు? భర్త వినో, భార్య వినో. దేవుని సన్నిధికి రావాలని ఆశిస్తున్న భర్తను కానీ భార్యను కానీ బిడ్డలను కానీ ఆటంకపరచకండి. ప్రభువు సెలవిచ్చాడు, నా దగ్గరకు వచ్చి వారిని ఆటంకపరచకండి. అలా ఆటంకపరిచినట్లయితే వాడి మెడకు తిరుగుటి రాయి కట్టుకొని దేంట్లో పడి చావాలంట? సముద్రంలో పడి చస్తే బెటరు. అంటే అర్థం తెలుసా? దేవుని సన్నిధికి రాకపోయినా, రాకుండా అడ్డుపడినా వాడి విషయంలో దేవుడు అంటున్నాడు, వాడు ఎందుకు బతుకున్నాడు? నా సన్నిధికి రాకుండా అడ్డుపడేవాడు, నా సన్నిధికి రాకుండా తను తాను అడ్డు చెప్పుకునేవాడు ఎందుకు బతుకున్నాడు? సహోదరి సహోదరులు, దేవుని సన్నిధికి రాకుండా చేసేది సైతాను. దేవుని సన్నిధిలో నువ్వు కనిపించకుండా చేసేది సైతాను. ఆ సైతాను నువ్వు జయిస్తే తప్ప దేవుని సన్నిధికి రాలేవు. చూద్దాం ఏమంటున్నాడో ఫరో. మోషే అహరోన్లు ఫరో యొద్దకు మరలా రప్పింపబడగా అతడు, మీరు వెళ్ళి మీ దేవుడైన యెహోవాను సేవించుడి, అందుకు ఎవరెవరు వెళుదురని అడగగా, అందుకు మోషే, మేము యెహోవాను పండుగ ఆచరి యెహోవాకు పండుగ ఆచరింపవలెను. ఎలా? మా పిన్న పెద్దలతో కూడా, మా ఇంట్లో ఉన్న పిల్లలు రావాలి, మా ఇంట్లో ఉన్న పెద్దలు రావాలి, మా కుమారులు రావాలి, మా కుమార్తెలు రావాలి, మా మందలు రావాలి, మా పశువులు రావాలి. అందరం కలిసి మేము దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళాలి. ఎవరెవరు వెళ్ళాలంటే దేవుని సన్నిధికి దేవుణ్ణి ఆరాధించడానికి చెప్పండి సహోదరి సహోదరులు. మా పిన్నలు, మా పెద్దలు, మా కుమారులు, మా కుమార్తెలు, మమ్మను కన్న తల్లి తండ్రి అందరూ రావాల్సిందే దేవుని సన్నిధికి. అందరూ వెళ్ళి దేవుణ్ణి ఆరాధించాలి. ఇది దేవుని ఆజ్ఞ. ఒంటరిగా వచ్చిన భర్త నీ భార్య అది, ఒంటరిగా వచ్చిన భార్య నీ భర్తడి, ఒంటరిగా వచ్చిన తల్లిదండ్రుల్లో నీ పిల్లలేరే, ఎక్కడున్నారు? వాడు రాడు బ్రదర్. ఎందుకని? వాడు తాగుతున్నాడు బ్రదర్. మా అమ్మాయి రాదు బ్రదర్. ఎందుకని? తన ఇష్టానుసారంగా జీవిస్తుంది బ్రదర్. అంటే అర్థం ఏమిటి? సైతాను పట్టుకున్నాడు. మా ఆయన రాడు బ్రదర్, ఎందుకని? తాగుబోతు. మా అమ్మ మా మా ఆవిడ రాదు బ్రదర్, ఎందుకని? గయ్యాలి. సైతాను బంధించి పడేశాడు. అర్థమవుతుందా? ఆ సైతాను బంధకాలను తెంచుకొనే నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు దేవుని సన్నిధికి రావాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టే సంగమా, నీతో పాటు నీ కుటుంబాన్ని, నీతో పాటు నీ బిడ్డలను, నీతో పాటు నీ భర్తను, భార్యను ఖచ్చితంగా దేవుని మందిరానికి తీసుకురా. ఇది ఆయన ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమమే పాపమైనట్లయితే దేవుని సన్నిధికి నువ్వు రాకుండా, దేవుని సన్నిధి నీ కుటుంబాన్ని తీసుకురాకుండా నిర్లక్ష్యంగా జీవిస్తున్నట్లయితే, ఆలస్యం చేస్తున్నట్లయితే ఆశీర్వాదం కాదు సుమా.